అలా అండి, అరిసెలు అయితే చేద్దామని చెప్పి 1 కేజీ బియ్యం అయితే నానబెట్టాను. సంక్రాంతి పండగ అంటే ముఖ్యంగా అరిసెలే కదా. నేనైతే ఇంతవరకు చేయలేదు ఒకసారి కూడాను. ఎప్పుడైనా చేసేటప్పుడు చూడటం తప్పితే నేను సొంతంగా ఎప్పుడూ చేయలేదు. ఎందుకంటే అరిసెలు అంటే పాకం కరెక్ట్గా వస్తేనే అరిసెలు మంచిగా వస్తాయి, లేకపోతే రావు. చేసేటప్పుడు చూస్తే ఇంతేనా ఇంతేనా చాలా ఈజీయే కదా అని చెప్పి అనిపిస్తుంది. కానీ అవి చేస్తే కానీ తెలియదు. పాకం కరెక్ట్గా రాకపోతే మటుకు అసలు అరిసెలు మంచిగా రావు. ఎలాగైనా సరే చేద్దాము, ఎలాగన్నా రానియ్యి అని చెప్పి ట్రై చేద్దామని చెప్పి నేను ఈసారి అయితే ప్రయత్నం చేశాను. ఇలా బియ్యం అయితే నానబెట్టుకొని వీటిని కొంచెం ఆరబెట్టేసి మిల్లుకైతే ఆడించుకొచ్చాను పిండి. పావు అయితే బియ్యం తీసుకున్నాను. దానికి ఒక ముప్పావు కేజీ బెల్లం తీసుకొని కొంచెం పంచదార కూడా వేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి పాకం పడదామని చెప్పి పొయ్యి మీద అయితే పెట్టాను. ఈ బెల్లం కూడా బాగాలేదు అసలు, అరిసెల బెల్లం కాదు ఇది. ఇలా బెల్లం అయితే మొత్తం కరిగిన తర్వాత దీన్ని వడబోసాను వేరే గిన్నెలకి, ఇసుక ఏమైనా ఉంటుందేమో అని. ఇసుక అయితే ఏమీ లేదు, మంచిగానే ఉంది బెల్లం మాత్రము. ఇలా మొత్తము బాగా పొంగొచ్చేదాకా బాగా ఉడకనిచ్చాను. ఈలోపు మా అమ్మాయి అయితే ఈ పిండి మొత్తం జల్లెడ పోసేసింది. ఈలోపు పాకం కూడా దగ్గర పడింది. ఇప్పుడే ఉంది అసలు కదంతా. ఒక ప్లేట్లోకి నీళ్ళు అయితే పెట్టుకొని చూశాను, ఇలా ఉండ అవుతుందా లేదా అని. ఉండ అయితే అయింది కానీ లేత పాకమేమో అని చెప్పి మళ్ళీ ఒకసారి ఇంకొకసారి ప్లేట్లోకి వేసుకొని మళ్ళీ చూశాను. కొంచెం పాకం లేతగా ఉన్నా పర్లేదు, ముదురు పాకం అయితే మళ్ళీ గట్టిగా అయిపోతాయి అని చెప్పేసి సరే తీద్దాం ఇంకా ఇలా గట్టిగా అయింది కదా, ఇలా నీళ్ళలో వేసి చూస్తే కొంచెం కొంచెం అయితే సౌండ్ వస్తుంది. సరే అని చెప్పి ఇంకా బంద్ చేసేసి నేను కొద్దిగా యాలకుల పొడి అయితే వేసి ఇంకా పిండి పోసేసి మా అమ్మాయి పోసేస్తుంటే చక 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 మొత్తం కలిపేసాను. ఈ పిండి కూడా కొంచెం అయితే ఎక్కువగానే తీసుకున్నాను నేను, మిగిలినా పర్లేదు లూజ్ అయితే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఒక పావు కేజీ బియ్యం ఎగస్ట్రానే వేసాను. ఇంతవరకు అయితే సరిపోద్ది అనిపించింది నాకు. తర్వాత మా అమ్మాయి కొంచెం నెయ్యి అయితే వేసింది ఇందులో. ఇది చూడండి, నాకు ఇలా ఉంటే సరిపోద్ది అనిపించి ఇంకా కొంచెం పిండి మిగిలినా కూడా పక్కా పెట్టేసాను నేను. ఇంతవరకు అయితే ప్రాసెస్ అంతా బాగానే ఉంది. అరిసెలు చాలా బాగా వస్తాయి అనుకున్నాను నేను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే పెట్టుకున్నాను పొయ్యి మీద. ఈ అరిసెల మీద అయితే మా పిల్లలు చాలా ఆశలు పెట్టుకున్నారు. కానీ బాగా రాకపోతే జీవితంలో నన్ను అరిసెలు చేయమని చెప్పి అడగరు మా పిల్లలు. ఆయిల్ కాగేలోపు ఇలా పిండి అయితే తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇందులో నేను నువ్వులు కూడా వేద్దాం అనుకొని నువ్వులు తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఈ పేపర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ ఉండలకి కొంచెం నువ్వులు అద్దాను. ఇలా ఉండలు చేసి అరిసెలు వత్తడం అయితే అలవాటే చిన్నప్పటి నుంచి. పెద్దవాళ్ళు చేస్తుంటే పక్కన కూర్చొని ఇలా వత్తే వాళ్ళము. మా చిన్నప్పుడు మా అమ్మ చక్కెర వేసి అరిసెలు చేసేది. కొంచెం గట్టిగా ఉన్నా కూడా అవి టేస్ట్ చాలా బాగుండేవి.
ఈలోపు ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్నగా తీసి అయితే వేసాను ఆయిల్లో. ఆయిల్ బాగా హీట్ ఉండటం మూలన అలా వేయంగానే కలర్ చేంజ్ అయిపోయినాయి, రెడ్ కలర్ వచ్చేసినాయి. మంట తగ్గించేసి ఇలా చిన్నగా ఉల్టా తిప్పి కాల్చి తీసి పక్కా పెడితే మా అమ్మాయి అయితే ఆయిల్ మొత్తం ఒత్తేసింది ప్లేట్ మీద పెట్టేసి. ఇక్కడ చూడండి, ఈలోపే అవి బాగా బ్లాక్ కలర్ అయిపోయినాయి అరిసెలు. అరిసెల కలరే మారిపోయింది. ఇంకా ఫోన్ పక్కా పడేసి ముగ్గురం కలిసి టకటక చేసేసాము. ఇక్కడ చూడండి, మా అరిసెలు లాస్ట్కి ఎలా తయారైనాయి ఒకసారి. ఇలా అయినాయి. మరి ఎందుకు ఇలా అయినాయో తెలియట్లేదు. పాకంలో తేడానా లేదంటే బెల్లం వలన అర్థం కాలేదు. కొంచెం కరకర అంటున్నాయి ఎందుకో మరి. ఇక్కడ చూడండి, దగ్గరగా చూపిస్తాను. ఫస్ట్ టైం ట్రై చేసి ఫెయిల్ అయ్యాను. నెక్స్ట్ టైం అయినా మంచిగా చేయడానికి ట్రై చేస్తాను. సరేలే, అరిసెలు ఎలాగన్నారా అని నేను చేసిన ప్రయత్నానికి ఒక లైక్ అన్నా ఇవ్వండి. Thanks for watching. Bye bye.